Hi friends, welcome back our channel me villege lavanya4321. Welcome. ఈరోజు నేనైతే ఈతకాయలకు వెళ్దాం అనేసి గట్టి పట్టు పట్టాను. మా వారిని రమ్మన్నాను, ఆయన అయితే రానన్నాడు. ఇంకా మా ఊరు పిల్లలు ఉంటారు కదా, వాళ్ళనైతే తీసుకొని ఈతకాయలకు వెళ్ళిపోవాలి అని అయితే పక్కా ఫిక్స్ అయిపోయాను అనమాట. ఇంకా వాళ్ళని రమ్మన్నాను, వాళ్ళు ఓకే అని చెప్పారు. ఇక మనం అందరం కలిసి ఈతకాయలకు వెళ్ళిపోదామా, పదండి. మా వారైతే రాలేదు, నన్నైతే వాటర్ బాటిల్ తీసుకొని వెళ్ళు ఎండ అని చెప్పారు. ఇంకా హ్యాట్ కూడా మనకి ఇచ్చేసారనమాట. మన కూడా గ్యాంగ్ చూసారా, పిల్లల్ని అయితే తీసుకెళ్తూ ఉన్నాను. నేను ఒక్కదాన్ని అయితే అస్సలు వెళ్ళనండి, నాకు చాలా భయము. సరే పదండి, చెట్లో ఉన్నాయో లేదో చూద్దాం. కొంచెం దూరమే, ఎక్కువ దూరం ఏం లేదు కదా, అందుకే తీస్తున్నాను. పదండి. ఆ ఆవు కుమ్ముతుందేమో, ఎవరు ఆడే కట్టేస్తున్నారు. మా నీడకన్నా పదండి, అయిపోతా నేను. మా తోటి మాస్టరు చూడరా నందు. సర్రా.
ఏరే ఇద్దరు. అయ్యా
కదా. అలా కోసేస్తే మాగిపోతాయా?
కింద పండు పోయితా.
నేను తింటా ఉన్నాను అనుకో, మీతో వాళ్ళు తిడతారు. నేను కూడా పోయి ఈతకాయలు తీసి పెడతాను అనమాట. అంటే వేరు పెట్టాలి, సరేనా? వాళ్ళు చూడండి నవ్వుతున్నారు, ఓకేనా?
ఓకే.
ఎన్ని ఈతకాయలు కోస్తున్నాను చూపిస్తాను. ఎన్ని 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 కోసావు?
200 కోసాను చెప్పురా.
నీ చెప్పమ్మా.
ఇవి ఎవరివి?
విష్ణుప్రియవి
నీవే విష్ణు, నీ దాంట్లో ఈ కాయలు ఎస్కేప్ విష్ణు. మళ్ళీ ఇప్పుడు కాదు.
చేసి పెట్టాను.
ఎక్కడ వెళ్దాం ఇంకా?
దాడి పోదాం.
బొంబాయి బొంబాయి వదిలే.
అత్తారా అటు వెళ్దాం రా.
ఇవన్నీ ఇక్కడే బిడేసి వచ్చేయాలా?
ఎత్తుకోరండి.
ఏ నందు, ఈ చట్నీ కవర్ చేసి వెళ్ళిపోదాం రా నందు, మళ్ళీ వెనక్కి రాకుండా, ఓకేనా?
పదా. సరే అత్తయ్య. వాళ్ళు వచ్చి దూత ఉన్నట్టుంది, నేనేమనుకునేది? ఫోటో తీస్తా. నేను అత్త అత్తి అత్త బాకాలు ముక్కుంటున్నాను.
కాలు ముక్కుంటున్నా నందినికా. ఆర్యా, నీ కవర్లో ఉండే ఈతకాయలన్నీ నాకు ఇచ్చేయాలి.
రసలే అట్టారే రసే రస.
ఏందా కాదు, ఇవ్వు.
అరే ఇస్తాను.
ఏ అత్త పైన ప్రేమ లేదారా నీకు?
అరే అబ్బా చంపాను రా, ఈ మాట తీసేసిరా. ఇదే ఈ మాట నేను నేను అన్నది అన్నాడు రా
ఆర్యా ఇవ్వు నాకా.
ఊరికేనా?
ద్రా.
డబ్బులకా? డబ్బులు లేవు నా దగ్గర.
వాళ్ళ కూతురు
నాకు కావాలనిపిస్తుంది.
ఉందన్న ఉందన్న, ఫోటోకి ఫోటోకి. ఏ ఏరా
అది రాలేదత్తా.
ఏం ఆలోచిస్తాను నందు?
ఏందక్క?
ఏదైనా ప్లాన్ చేస్తున్నావా రాజమౌళి టాప్లో?
వచ్చింది plan. Happy birthday to you.
ఏ అక్కడ పుట్టుంది చూడు.
దాని దాని
బాగా ఏం పని?
కోసుకుంటుంది వాడు కోసేదానికి అత్త, దాన్ని కోసేదానికి ఏం టాలెంట్ అత్త?
నాకు ఇది కావాలా?
ఆ టాలెంట్ మనకుంటే కదా.
చూపించు చూపించు, ఇది చూపించు. చూసారా బాటిల్ని కట్.
కాదెత్తి కనుక నాది
ఇది ఆ ఎత్తు కావాలంటే ఇటు చెయ్యి.
ఆర్యా అది నాకురా.
ఆ ఎత్తు దాంట్లో పెడుతుందంట.
త్వరగా ఎత్తుకో.
సరే బా, thanks బా.
ఎందుకు నాకు thanks?
ఇంక నువ్వు నా కోసం సాక్రిఫైస్ చేసినావు కదా ఈతకాయలు, అందుకే thanks.
అరే నువ్వు కావాలని చెప్పర్యా.
అరే నీ కూతురు కావాలంట్రా?
సో ఏం చేస్తావంటే ఒక ప్లేట్లో పెట్టుకొని అది కొమ్మట్టి పెట్టేసి ఆ పండ్లు అంత పెట్టుకో.
అలానే వీడియో తీయాలి.
అదో కిందంత బతుకుతుంది.
నందుగాడికి ఒక ఊహ వేసుకోండి అబ్బా తెలివికా.
రే ఏ సైడ్ రా రే, ఈడుండే కాయలు అంత కోస్తారు దొక్కున్నాడు దాంట్లో.
అంట నిన్ను కోసేది మా నందుగాడే అంట. నందు సూపర్ నందు నువ్వు.
మరి అంత పొగడకండి మేడం గారు. దిష్టి తగిలేపోతుంది.
సరే సాయంకాలం తీపిచ్చేద్దాంలే.
ఇటు ఇటు వచ్చే చిటి దాంట్లో ఏముంటాయి కదా.
అయిపోయిందిరా కొంచెం ముందే.
పట్టు పట్టు చూడ గుమ్మ కూర్చోండి అదే. నాకు లైఫ్ కొట్టండి.
వీడియో రికార్డ్ అవుతుంది బాబా.
తెలియదు కదా.
వా
కత్తి కత్తి వెళ్ళడానికి సూపర్ కత్తి.
కత్తిని ఉపయోగించుకోవాలి.
వాన పండు అంటే బాగుంటుంది. చిటి వేయొద్దు. దామా దేని ఫస్ట్.
బుద్ధుడు మాట్లాడుతున్నాడా?
మొత్తం నాది మాత్రం తీయలేక చెప్తా కదా.
ఏ ఎక్కడ నీది కూడా తీసానా?
కవర్లా దాని
నీదే ఫస్ట్ తీసినప్పుడు.
హాయ్ దాన్ని తీయండి. హాయ్.
చూసారా, ఇన్ని ఈతకాయలు అయితే కోసేసామన్నమాట. ఓలోలు భాగాలు ఓలోలు పనిచేసుకున్నారు. ఇక మీ villege lavanya ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నచ్చినట్టయితే కంపల్సరీ లైక్ అయితే మర్చిపోకండి. లైక్ కొట్టి ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ villege lavanya 4321 ఓకేనా? ఇక మా వారైతే వచ్చి నన్ను అయితే తీసుకెళ్ళిపోతున్నారనమాట. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం ఓకేనా?